అని చెప్పి మాల సైడ్ చూస్తే మాలలో దండ ఇరుక్కొని ఉంటుంది, చైను. సరే, చైన్ ఇరుక్కొని ఉన్నట్టు చూసుకున్నట్లేదు, ఇచ్చేస్తాం అని చెప్పేసి తీసుకుంటుంది. అంతలోపలికి వాళ్ళ అమ్మ నాయన వస్తారు.
ఎవరు? శృతి వాళ్ళ అమ్మ నాన్న?
శృతి వాళ్ళ అమ్మ నాయన వచ్చి, ఆమె ఇదే సందు దొరికింది, ఎట్టా గొడవ పెట్టాలని చేస్తున్నారు వాళ్ళు. కుదరలా, ఇదే సందు అని చెప్పి మొగుడు పెళ్ళాం ఇద్దరు వచ్చి, నువ్వు దొంగవి, అట్టాడి దానివి, ఇట్టాడి దానివి, ఓ అమ్మ కావాలని రెచ్చగొట్టి రెచ్చగొట్టి ఆమె వాళ్ళని తీరా వాడు బాలు కొడతాడు.
ఎవరు?
వాడు చాలా వరకు ఓపిక పడతాడు.
భార్యని వాళ్ళ నాయన్ని తిడతారా వాళ్ళ?
భార్యని, బాలుని, బాలు నాయన్ని.
శృతి వాళ్ళ అమ్మ నాయన తిడతారు.
తిడతారు. తిట్టేటప్పుడు వాడు ఆడకి ఫంక్షన్లో గొడవలు జరగకూడదు జరగకూడదని ఎంతో ఓపికగా కంట్రోల్ చేసుకుంటాడు.
కంట్రోల్ చేసుకుంటాడు.
వాళ్ళు అడిగిన దానికి కూడా మీరు అట్లా అనుకోవటం కూడా మిమ్మల్ని తప్పు పట్టేదానికి లేదు. మీరు అనుకున్నది అట్లా అనుకున్నారు, కానీ నా భార్య మాత్రము అట్లాంటిది కాదు, తీసి ఇచ్చేయాలనే ఉద్దేశంతోనే దండలో నుంచి చైన్ తీసింది.
అట్లాంటిది కాదు.
మీరు ఆ కరెక్ట్గా ఆ సమయానికి వచ్చి చూశారు కాబట్టి మీరు ఆ విధంగా ఆలోచించారు అని చెప్పేసి వాడు వాడికి సర్ది చెప్తాడు. వాళ్ళు కావాలి ఏదో ఒక రకంగా రచ్చ పెట్టుకొని కూతుర్ని అల్లుడిని ఇల్లరికం పెట్టుకోవాలని ఇంకా వాడు తట్టుకోలేక ముగ్గురిని తిడతారా.
ఇల్లరికం పెట్టుకోవాలి.
తిట్టేటప్పుడు ఇంక వాడు వేస్తాడు.
బాలు కొడతాడు.
బాలు కొడతాడు. అయి కొడతావా నువ్వు మా నాయన్ని? అప్పుడు వచ్చేస్తుంది కూతురు.
ఇంకంతే కదా, నాన్న కొడితే కోపమే కదా.
మా నాయన్నే కొడతావా నువ్వు? నువ్వు అట్ట నువ్వు రౌడీవి, అది ఇది.
పెద్ద చిన్న లేదా?
పెద్ద చిన్న లేదా అని చెప్పేసి అది మాట్లాడుతుంది. ఆమె ఏమంటే, సరే మేము వెళ్ళిపోతాము అని చెప్పేసి బాలు భార్యని తీసుకొని వెళ్ళిపోతాడు.